పూజా హెగ్డేకి Telugu సినిమాలే కలిసొచ్చాయి. టాలీవుడ్ మేకర్లు, ఇక్కడి ఆడియన్సే ఆమెను స్టార్ని చేశారు. బాలీవుడ్లో ఆమె చేసిన ఏ ప్రయత్నం కూడా సఫలం కాలేదు. ఇక తమిళంలోనూ పూజా హెగ్డేకి చెప్పుకోదగ్గ హిట్లు లేవు. కానీ ఇప్పుడు ఈ బుట్టబొమ్మకి తెలుగులో ఆఫర్లు రావటం లేదనిపిస్తోంది. రీసెంట్గా హిందీ చిత్రంలో నటించి అక్కడి ఆడియన్స్ ముందుకు వెళ్ళింది. కానీ దేవా రూపంలో పూజా హెగ్డేకి ఫ్లాప్ పడింది. గత ఏడాది సల్మాన్ ఖాన్ సినిమాతో డిజాస్టర్ పడింది. తమిళంలోనూ పూజా హెగ్డేకి సరైన బ్రేక్ రావటం లేదు. బీస్ట్ సినిమాలో విజయ్ పక్కన నటించింది. కానీ ఆ చిత్రం కూడా కమర్షియల్గా ఆడలేదు. కాకపోతే పాటల్లో విజయ్, పూజా హెగ్డే స్టెప్పులు, కెమిస్ట్రీ బాగానే సెట్ అయింది. ఇక ఇప్పుడు ఈ భామకు తెలుగులో కాకుండా తమిళంలోనే ఆఫర్లొస్తున్నాయి. కోలీవుడ్లో విజయ్ చివరి చిత్రమైన జననాయకన్, సూర్య రెట్రో చిత్రాల్లో ఆఫర్లను పట్టేసింది. ఇక రాధేశ్యామ్ సినిమా చూసిన కార్తిక్ సుబ్బరాజ్ ఈ రెట్రోలో అవకాశం ఇచ్చాడట. రాధేశ్యామ్ సినిమాని కాకుండా అందులో తనని తన పెర్ఫార్మెన్స్ని చూశానని చెప్పుకొచ్చింది. ఆ ఎమోషనల్ సీన్లను చూసిన తర్వాత రెట్రోలో తానైతే పర్ఫెక్ట్ అని కార్తిక్ సుబ్బరాజ్ అనుకున్నాడని, అందుకే తనకు ఆఫర్ ఇచ్చాడని పూజా హెగ్డే చెప్పుకొచ్చింది. ఇలానే ఓ సినిమాను చూసి ఇంకో సినిమాలో అవకాశం వస్తుంటుందని తెలిపింది. తమిళ మీడియాతో పూజా హెగ్డే మాట్లాడుతూ కాస్త వింత కామెంట్లు చేసింది. అల వైకుంఠపురంలో తమిళ సినిమా అన్నట్టుగా మాట్లాడేసింది. మర్చిపోయి అలా మాట్లాడిందా, కన్ఫ్యూజ్ అయిపోయిందా అన్నది అర్థం కావటం లేదు. కానీ పూజా హెగ్డే ఇలా Telugu మూవీని తమిళ సినిమా అని చెప్పడంతో ట్రోలింగ్ ఎదుర్కొంటోంది. మళ్ళీ ఈ బుట్టబొమ్మకు తెలుగులో ఎప్పుడు బ్రేక్ వస్తుందో, మళ్ళీ ఎప్పుడు బిజీ అవుతుందో చూడాలి.